ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి ఏం బందోసలో తెలుసా? మిల్ మేకర్తో చేసిన బందోసలు. మరి ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు గోధుమ రవ్వనైతే వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మిల్ మేకర్ ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. ఇలా ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఇందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగునైతే వేసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఈ రవ్వ పెరుగులో కలిసేలాగా కలిపేసుకుందాము. ఈ రవ్వని ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు, నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉండేలాగా వేసుకోవాలి. మీరు ఇంకా రవ్వ ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఎక్కువైనా తీసేసుకోవచ్చు. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం కొద్దిసేపు. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఇలా నీళ్ళు అయితే వేడి పెట్టేసుకోవాలి. వేడి పెట్టేసుకొని మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో మిల్ మేకర్ని అయితే ఒక కప్పు తీసుకోవాలి. ఇలా వేడి నీళ్ళలోకి ఈ మిల్ మేకర్ వేసుకొని ఒక పది నిమిషాల పాటు అలాగే పెట్టేసుకోవాలి. సేమ్ మనం గోధుమ రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో మిల్ మేకర్ని కూడా అదే కప్పుతో తీసుకున్నాను. దీన్ని కూడా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొంచెం నూనె అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి టమోటా చట్నీ చేస్తున్నాను. ఎక్కువ పల్లీలు అయితే అవసరం లేదు ఈ పచ్చడికి, ఎలాంటి పోపు కూడా అవసరం లేదు. ఇలా కొంచెం నూనె అనేది వేసేసుకొని ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, ఒక ఆనియన్, అలాగే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు ఈ మూడు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మగ్గేలాగా మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి కారానికి తగ్గట్టు తీసేసుకోవాలి. ఇలా ప అన్నీ మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నీ మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులో కొన్ని వేయించుకున్న పల్లీలు వేసుకొని ముందుగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం వేయించుకున్న టమోటా ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మిక్సీ అయితే పట్టేసుకొని ఇంకంతా కూడా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా చూసారు కదా, చట్నీ ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం బరక బరకగా పట్టుకుంటే ఇంకా దీనికి పోపు కానీ ఏది కూడా అవసరం లేదు, ఇలాగే బందోసలోకి తినేయచ్చు. ఇప్పుడు మనకి ఈలోపు రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూసారు కదా, మనకి రవ్వ అయితే నానిపోయింది. ఇలా ఈ విధంగా రవ్వ నానిన తర్వాత ఇక్కడ వచ్చేసి మిల్ మేకర్ కూడా నానిపోయి ఉంటాయి చూసారు కదా. ఇప్పుడు ఇవి వాటర్ అంతా కూడా తీసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇలా వాటర్ అంతా కూడా తీసేసుకొని ఈ రవ్వలోకి ఈ మిల్ మేకర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా కూడా ఈ మిల్ మేకర్లో పోయేలాగా ఇలా పిండేసుకొని ఈ రవ్వలోకి మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్లంతా బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఇలా ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఇంకొకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు ఇందులోకి నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఇలా ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా వాము, వామును కూడా నలిపి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాము ప్లేస్లో మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇలా వాము కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, ఇలా ఇంకా అన్నీ వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, వెంటనే మనం బందోస వేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో మనకి ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది హెల్తీగా. ఇలా ఈ విధంగా మొత్తం బాగా కలిపేసుకొని చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి బందోసకు వచ్చేసి. మరీ అంత గట్టిగా ఉండకూడదు, మరీ అంత లూజ్గా ఉండకూడదు, ఇలా ఈ విధంగా ఉండాలి. ఇలా చిన్నది ఒక పోపు కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఈ విధంగా కొంచెం నూనె అయితే వేసుకొని వేసుకునేటప్పుడు ఒకసారి పిండిని ఈ విధంగా బాగా కలిపేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇలా ఈ విధంగా ఓ గరిట పిండిని అయితే వేసుకోవాలి.
ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం వచ్చేసి సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో అస్సలు పెట్టకూడదు, లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది హైలో పెట్టేస్తే. ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇలా ఇంకా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. కొంచెం పైన ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఈ విధంగా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇటు సైడ్ కూడాను ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, ఇటు సైడ్ కూడా చాలా బాగా కాలింది. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఇలా తీసుకున్న బందోసని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. మరి కొద్దిగా ఈ విధంగా నూనె అనేది వేసుకొని మరి ఒక గరిట పిండి అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక మరి ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే ఇంకా తిప్పేసుకోవడమే. కొంచెం ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఈ బందోసలు చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవడమే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాల్చుకుందాం. ఇలా ఇంకా ఈ విధంగా రెండు వైపులా బాగా కాలేలాగా చూసుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, ఇలా రెండు వైపులా బాగా కాల్చుకున్నాక తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్తో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా అన్ని బందోసలు కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి అండి. ఇంకా అన్ని బందోసలు కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా టేస్టీగా ఉండే మిల్ మేకర్తో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా స్పాంజీగా వచ్చాయి. చాలా స్పాంజీగా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా మనం బియ్యం పిండి వేయడం వల్ల పైన క్రిస్పీగా ఉంటాయి కొంచెము. ఇందులోకి టమాటో చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా ఈ విధంగా చట్నీ చేసేసుకొని లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో, అంతే స్పాంజీగా ఉంటుంది. ఇలా ఇంకా మనం చేసుకున్న చట్నీలోకి చూసేస్తే టేస్ట్ అదిరిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మిల్ మేకర్ అంటే ఇష్టం లేని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి. అసలు మనం మిల్ మేకర్ వేసినట్టే తెలియదు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మిల్ మేకర్తో బందోసలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.